సంతమాగులూరు కేంద్రంలోని వైయస్సార్ ఆసరా వార్షికోత్సవాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సంతమాగులూరు కార్యక్రమంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత సంబరాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నేత పానం చిన్న హనుమిరెడ్డికి పూలతో మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హనుమిరెడ్డి మాట్లాడుతూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు జగనన్నగా పిలువబడుతూ ప్రజల గుండెల్లో స్థానాన్ని పదిలం చేసుకున్న గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. జగనన్న అక్క చెల్లెమ్మలతో పాటు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలకు కూడా ఓబీసీలకు కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నారంటూ చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఆడబిడ్డ జగనన్నకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, మండల party convener, market yard chairman, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పెద్ద పెద్ద హోదాలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మండల స్థాయి అధికారులు, డ్వాక్రా మహిళలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మీరందరూ కూడా ఈ రోజున మనందరికి వచ్చిన డబ్బులు తల్లి ఎన్ని ఎప్పుడు కూడా గతంలో కూడా మీరెవరు కూడా మీ సంక్షేమ పథకాలు చూసింటే పేదవాడు కడుపు నిండా భోజనం పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ఈ చేయూతని మనందరం కూడా హర్షించాలి. అదేవిధంగా మనందరం రేపు రాబోయే ఎలక్షన్స్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బటన్ నొక్కి మనం కృతజ్ఞత తీర్చుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మీరైనా ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినట్లయితే రాబోయే కాలంలో ఇంకా పెద్ద పెద్ద స్కీములు, మంచి మంచి స్కీములు పెట్టి ఉన్న స్కీముల్ని పెంచి ఖచ్చితంగా మీకు ఇచ్చినట్లయితే గతంలో మన అద్దంకి నియోజకవర్గంలోనే మూడు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మీకు వచ్చి కనబడిపోవడం తప్ప ఏనాడు కూడా ఇక్కడ పరిస్థితులు కానీ, అదేవిధంగా ఇక్కడ అభివృద్ధి కానీ దేని గురించి కూడా ఆలోచించే వ్యక్తి కాదు. ఆ రోజుకి వచ్చి ఎలక్షన్ టైంకి వచ్చి నాలుగు మాయ మాటలు చెప్పి మీ అందరికీ కూడా మోసం చేసి వెళ్తా ఉన్నారు. ఓట్లు వేయించుకొని తర్వాత మీకు కూడా ఎప్పుడు కనిపించే దాఖలాలు లేవని నాకు కూడా తెలుసు. కానీ నేను కొత్తగా వచ్చాను. మీరందరూ కూడా ఒక్కసారిగా ఒక్క సంతమాగులూరు మండలంలోనే పదకొండు కోట్ల.
ముప్పై ఆరు లక్షల రూపాయలు లబ్ధిదారులకు అందించడం జరుగుతూ ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమానికి మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఈ ఒక్క ఆసరా గారు జగ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు పెట్టారు, దాని వెనకాల ఎంత కష్టం ఉందో మీ అందరూ కూడా గమనించండి. డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఎన్ని కోట్లయితే ఖర్చు పెట్టారు ఈ సంక్షేమ పథకాల కింద జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నాలుగు.